ఇప్పుడే రవితేజ దగ్గరికి వచ్చాను. తన పరిస్థితి చాలా ఘోరంగానే ఉంది. అలాంటి పరిస్థితుల్లో నేను రవితేజను చూస్తానని అనుకోలేదంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మీడియా ముందు మరి superstar Mahesh Babu. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. అయితే మాస్ రాజా రవితేజ మరి సినిమాలు తీస్తున్న విషయం తెలిసిందే. ఇక కొత్త దర్శకుడు మరి భాను దర్శకత్వంలో ఆర్టీ సెవెంటీ ఫైవ్ సినిమా తీస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన షూటింగ్ హైదరాబాద్లోనే జరుగుతోందట. ఇక ఆ షూటింగ్ నేపథ్యంలోనే తీవ్ర గాయాలకు గురైనట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ గాయాలలో మరి తన కుడి చేతి కండరం బాగా దెబ్బతిని రక్తస్రావం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా మరి లోపల ఎలాంటి గాయాలు అయినాయని చెప్పి డాక్టర్స్ కూడా మరి పైపు లోపలికి వేసి మరి చూసినట్లుగా తెలుస్తుంది. ఇక ఆ యశోద హాస్పిటల్లో తీవ్ర పరిస్థితిలోనే మరి రవితేజ ఉన్నారు. అక్కడ తనకి సర్జరీ చేయాలని చెప్పి మాట్లాడుకొస్తున్నారట డాక్టర్స్. ఈ విషయం విన్నా మరి superstar Mahesh Babu కూడా చాలా ఎమోషనల్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అక్కడికి వెళ్ళిన మరి మహేష్ బాబు రవితేజను చూడడంతో ఇలా జరుగుతుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో చిన్న చిన్న గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడు అనుకొని నేను వచ్చాను, కానీ ఇలాంటి తీవ్ర గాయాలు అయినాయని నేను అనుకోలేదు అంటూ కూడా మరి ఎన్ని ఏదేమైనా తను త్వరగా కోలుకోవాలి, పరిస్థితి మాత్రం క్రిటి క్రిటికల్గానే ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట superstar Mahesh Babu. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.